హలో అండి, టమాటో పచ్చడి చేసుకుంటున్నా. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఇవి ఫ్రై చేసుకొని, అలాగే మనం పక్కన టమాటోలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇలా కరివేపాకు వేసుకొని ముందు ఫ్రై చేసుకొని తర్వాత టమాటో వేసేసుకొని సాల్ట్ అలాగే పసుపు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా దగ్గర పడేలా చేసుకొని మెత్తగా అయిపోయింది కదా, దగ్గర అయిపోయింది, ఆయిల్ తేలింది నాకు, అందుకోసమే ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం, పచ్చడి చేసేసుకుందాం. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఈ స్టైల్లో చేసి చూడండి. నిజానికి చెప్పాలంటే దీనికి తాలింపు కూడా అవసరం లేదు, నేనైతే తాలింపు చేసుకుంటా. ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా వేసేసుకొని తినేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, వేడిగానే ఉంది కానీ ఇప్పుడే పెట్టేసుకుంటా, ఒక 3 డేస్ వరకు వేసుకోవచ్చు, బాగుంటుంది. వేడి వేడిగా కుక్కర్ రైస్ వేసుకుంటుని అలాగే మనం చేసుకున్నాం కదా పచ్చడి, టమాటో పచ్చడి, అది ఇలా వేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. మరి టేస్ట్ కూడా చూడాలి, ఎంత బాగా చేస్తానంటే చాలా బాగుంటుంది ఇది. ఎప్పుడు చేసినా కూడా కరెక్ట్గా ఉంటుంది పచ్చడి. అలాగే రసం కూడా చేసుకున్నామండి. ఇలా వేడి వేడి అన్నంలో టమాటో పచ్చడి వేసుకుని తింటే ఉంటుంది, నార్మల్గా ఉండదు, సూపర్ ఉంటుంది. నాకు ఇలా చుట్టుకొని తినడం ఇష్టం ఉండదు, కానీ ఎప్పుడు తినలేదు, ఇష్టం ఉండదు కాదు. టమాటో పచ్చడి కదా, చూడడానికి బాగుందని ఇలా చుట్టా. చాలా బాగుంది. వీడియో చూసిన వెంటనే మీరు కూడా చేసుకొని తినేసేయండి. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.